జై సీతారాం శాంతి గారు.
జై సీతారాం మేడం. నా పేరు శాంతి. నేను గాయత్రి మేడం దగ్గర, శ్రీమతి మద్ది గాయత్రి గారి దగ్గర శ్రీమన్ Narayaneeyam నేర్చుకుంటున్నాను. మేడం గారి ప్రోత్సాహంతో నేను 25వ దశకం పారాయణ ప్రాక్టీస్ చేశాను. అది ఇప్పుడు మీ ముందు చెప్పబోతున్నాను. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. స్తంభే ఘట్టయతో హిరణ్యకశిపోః కర్ణౌ సమాచూర్ణయన్ ఆగూర్ణర్చకదండకుండకుహరో ఘోరస్తవాభూద్రవః శ్రుత్వాయం కిల దైత్యరాజహృదయే పూర్వం కదాప్యశ్రుతం కంపః కశ్చన సంపపాత చలితోప్యంభోజభూర్విస్తరా. దైత్యే దిక్షు విసృష్ట చక్షుషి మహాసంరంభిణి స్తంభతః సంభూతం నమృగాత్మకం నమనుజాకారం వపుస్తే విభో. కిం కిం భీషణమేతదద్భుతమితి యుద్భ్రాంత చిత్తే సురే విస్ఫూర్చద్దవలోగ్రరోమ వికసద్ వర్ష్మా సమాజృంబధాః. తప్త స్వర్ణ సవర్ణ గూర్ణదతి రూక్షాక్షం సటాకేశరః ప్రోత్కంప ప్రణికుంభితాంబరమహో జీయాప్త వేదం వపుః వ్యాప్త వ్యాప్త మహానరీ సఖముఖం ఖడ్గోగ్రవల్గన్మహాజిహ్వా నిర్గమ దృశ్యమానసు మహాదంష్ట్రాయుగోఢామరం ఉత్సర్పధ్వని భంగ భీషణహను హ్రస్వస్తవీయస్తరగ్రీవం పీవరదోషతోద్గతనక క్రూరాంశు దూరోల్బణం వ్యోమోల్లంఘి ఘనాఘనోపమఘన ప్రద్వాన నిర్దావిత స్పర్ధాలుప్రకరం నమామి భవతస్తన్నారసింహం వపుః. నూనం విష్ణురయం నిహన్యముమితి భ్రామ్యద్గదాభీషణం దైత్యేంద్రం సముపాద్రవంతమదృతాః దోర్భ్యాం పృథుభ్యామముం వీరో నిర్గలితోథ ఖడ్గఫలకౌ గృహ్ణన్ విచిత్రశ్రమాన్ వ్యావృణ్వన్ పునరాపపాత భువనగ్రాసోద్యతం త్వామహో.
భ్రామ్యద్భూమి భ్రామ్యంతం దితిజాధమం పునరపి ప్రోద్గృహ్య దోర్భ్యాం జవాత్ ద్వారేతోర్యుగే నిపాత్య అఖరాన్ వ్యుత్థాయ వక్షో భువి నిర్బంధన్నది గర్భ నిర్భరగల రక్తాంబుబద్ధోత్సవం పాయం పాయముదైరయో బహుజగత్ సంహారి సింహారవాన్ త్యక్త్వా తం హతమాశరక్తలహరి లహరీ సిక్తోన్నమద్వర్ష్మణి ప్రత్యుత్పత్య సమస్త దైత్యపటలిం చాకాధ్యమానే త్వయి భ్రామ్యద్భూమి వికంపితాంబుధికులం వ్యాలోల శైలోత్తరం ప్రోత్సత్పత్కచరం చరాచరమహో దుస్తామవస్తాం దధౌ తావన్మాంసవపాకరాళవపుషం ఘోరాంత్రమాలాధరం త్వాం మధ్యే సభమిద్దరోషముషితం దుర్వార గుర్వారవం అభ్యేతుం న శశాక కోపి భువనే దూరే స్థితా భీరవః సర్వే శర్వ విరించ వాసవముఖాః ప్రత్యేకమస్తోషతా భూయోప్యక్షతరోషధామ్ని భూయోప్యక్షతరోషధామ్ని భవతి బ్రహ్మజ్ఞయా బాలకే ప్రహ్లాదే పదయోర్నమత్యపభయే కారుణ్య భారాకులః శాంతస్త్వం కరమస్య మూర్ధ్ని సమధాః స్తోత్రైరథోద్గాయతః తస్యా కామధియోపి తే నితవరం లోకాయ చానుగ్రహం ఏవం నాటితరౌద్రచేష్టిత విభో శ్రీతాపనీయాభిదశ్రుత్యంతస్ఫుట గీత సర్వమహిమాన్ అత్యంత శుద్ధాకృతే తత్తాదృంనిఖిలోత్తరం పునరహో కస్త్వాం సరోలంఘయేత్ ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. జై సీతారాం.
జై సీతారాం. చక్కగా చెప్పారండి. Congratulations. Very nice, very nice అండి.
కంగ్రాచులేషన్స్ అండి శాంతి గారు, చాలా బాగా చెప్పారండి శాంతి గారు.
Thank you అండి.
చాలా బాగా చెప్పారు.
చెప్పారండి.
శాంతి
చాలా బాగా.
గారు, లలిత పతంజలి మేడం గారు, వీర మేడం గారు చదవండి.
చాలా స్పష్టంగా చెప్పారండి, బాగా చెప్పారు.
Thank you.
చాలా బాగుంది శాంతి గారు.
Thanks అండి.
బాగా చెప్పారు.
వెరీ నైస్ అమ్మా, వెరీ నైస్. ఆయురారోగ్య అష్టైశ్వర్య వృద్ధిరస్తు, పితృదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తమ్మా, ఇష్టదేవత అనుగ్రహ ప్రసాద ప్రాప్తిరస్తు.
ఈసారి భయం లేకుండా చెప్పాను మేడం.
అవునండి.
శాంతి గారు కంగ్రాట్స్ అండి.
Thank you అండి.
శాంతి గారండి చాలా బాగా చెప్పారండి, కంగ్రాట్స్ అండి.
శాంతి గారు కంగ్రాట్స్ అండి, బాగా చెప్పారు.
Thank you అండి. అందరికీ ధన్యవాదాలు మేడం. వీడియో
కంగ్రాచులేషన్స్ అండి.